Hello everyone, welcome to Chandana's Diary. ఈరోజు మనం సింపుల్ అండ్ టేస్టీగా చేసుకునే పల్లి చట్నీ ఎలా చేసుకోవాలో చూద్దాం, especially for postpartum mothers. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ కాస్త వేడెక్కిన తర్వాత అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక కప్ పల్లీలను వేసుకోవాలి. వీటిని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవడం వల్ల చట్నీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే మాడనివ్వకుండా ఫ్రై చేసుకోవాలి. ఇది especially for postpartum mothers కానీ ఎందుకు అంటున్నానంటే, పల్లీలని మన ఇంట్లో ఉండే పెద్దవాళ్ళు అప్పుడే తీసుకోవద్దని చెప్తూ ఉంటారు. ఒక one and half month two months నుంచి మనం పల్లీలను తీసుకోవచ్చు, ఎందుకంటే పల్లీలలో కూడా ప్రోటీన్ ఉంటుంది కాబట్టి. అండ్ అదేవిధంగా ఇందులోకి ఎండుమిర్చి తీసుకుంటున్నాను. పచ్చిమిర్చి కూడా అంత ఎక్కువగా తీసుకోవద్దు అంటారు కాబట్టి ఎండుమిర్చి కూడా తక్కువ స్పైస్ ఉన్న ఎండుమిర్చిని తీసుకుంటున్నాను ఇక్కడ. ఇందాక మనం పల్లీలు ఫ్రై చేసి పెట్టుకున్న ప్యాన్లోనే ఇంకాస్త ఆయిల్ యాడ్ చేసుకొని నాలుగైదు ఎండుమిరపకాయలు, ఇది కూడా తక్కువ స్పైస్ ఉన్న ఎండుమిరపకాయలు కాబట్టి నాలుగైదు తీసుకున్నాను. అండ్ అదేవిధంగా నాలుగైదు వెల్లుల్లి రెమ్మలు, ఒక స్పూన్ జీలకర్ర వేసి ఫ్రై చేసుకోవాలి. ఇంతకుముందు వేయించి పెట్టుకున్న పల్లీలని అండ్ అదేవిధంగా ఎండుమిర్చి, ఎల్లిపాయలు, జీలకర్ర ఉన్న ఈ రెండింటిని మిక్సీ జార్లో వేసుకొని తగినంత సాల్ట్ యాడ్ చేసుకుని మిక్సీ పట్టుకోవాలి. వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దాంట్లోకి పోపు వేసుకోవాలి. ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర, ఆవాలు అండ్ అదేవిధంగా ఒక ఎండుమిరపకాయ, ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని వేయి ఫ్రై చేసుకున్న తర్వాత ఇది మనం మిక్సీ పట్టుకున్న చట్నీలో వేసుకోవాలి. అంతే, సింపుల్ అండ్ టేస్టీ పల్లీ చట్నీ రెడీ అయిపోయినట్టే. Please like, share, subscribe to our channel Chandana's Diary and click the bell icon to get the notifications. Thank you.